సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో రేషన్ కార్డుకు సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. వచ్చే నెల రేషన్ నుంచి రేషన్ షాపులో మనకి కిలో రాగి పిండి కూడా రాబోతుంది. రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు ఏపీ పౌర సరఫరాల శాఖ శుభవార్త అయితే అందించింది. వచ్చే నెల 1వ తేదీ నుంచి రేషన్ బియ్యంతో పాటు కిలో రాగి పిండి కూడా సబ్సిడీ ధరపై అందజేస్తున్నట్లు పేర్కొంది. ప్రస్తుతం మార్కెట్లో రాగి పిండి 40 రూపాయల వరకు ఉండగా రేషన్ దుకాణాల్లో 11 రూపాయలకే ఇస్తామని తెలిపారు. పౌరులకు పౌష్టికాహారం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు. ముందుగా ఉత్తరాంధ్ర, రాయలసీమలోని కొన్ని జిల్లాల్లో రాగిపిండి సరఫరా చేసేందుకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఏర్పాట్లు చేసింది. ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అలాగే రాయలసీమలోని అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్, అక్కడ కడప జిల్లా, అనంతపురం జిల్లాలో రేషన్ కార్డుదారులకు రేషన్ దుకాణాలకు రాగిపిండి సరఫరా కానుంది. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రేషన్ షాపుల్లో అందుబాటులోకి అయితే తీసుకొస్తారు. అయితే రేషన్ షాపులో ఒక రేషన్ కార్డు బియ్యం కోటాలో 1 కేజీ బియ్యానికి బదులు 1 కేజీ రాగి పిండి తీసుకోవాల్సి ఉంటుంది. రాగులు, గోధుమలను స్థానిక రైతుల నుంచి సబ్సిడీ ధరలు కొనుగోలు చేసి ఈ విధంగా సరఫరా చేస్తున్నారన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా రేషన్ పంపిణీలో మనం చూసుకున్నట్లయితే ఏపీలోని మార్పులు అయితే చేస్తున్నారు. బియ్యానికి బదులు రాగి పిండి అయితే ఇస్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.